అందము మోసము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అందమైన ఓ సుందర స్త్రీకి గుణము లేక ఫలమేమమ్మా, పంది మొక్కున బంగారు కమ్మి పెట్టిన ఫలితం లేదమ్మా. అందమైన ఓ సుందర స్త్రీకి గుణము లేక ఫలమేమమ్మా, పంది మొక్కున బంగారు కమ్మి పెట్టిన ఫలితం లేదమ్మా. అందమైన దీన షెకెములు హద్దు లేక ఏమయ్యిందమ్మా, అందమైన ఆధీన షెకెములు హద్దు లేక ఏమయ్యిందమ్మా. అంతరంగమున గుణము కలిగిన శారా చరిత్రకెక్కిందమ్మా, అంతరంగమున గుణము కలిగిన శారా చరిత్రకెక్కిందమ్మా. ఆశపడకు ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మా, ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా. మనిషి ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా.